పాపుల మార్గమున నడవక, అపహాసులు కూర్చున్న చోట కూర్చోక,
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు. ఓకే, దీన్ని ఎవరు సింప్లిఫై చేసి చెప్తారు చూద్దాం. మీ బుక్స్లో పెట్టుకోవచ్చు ఇది, ప్రార్థన చేసుకొని. అప్పుడు యేసయ్య మంచి జ్ఞానం ఇస్తాడు. బుక్ ఓపెన్ చేసినప్పుడల్లా అది కనపడాలి మీకు. మీ స్కూల్ డైరీలో పెట్టుకోవచ్చు, లేకపోతే మీ బ్యాగ్లో పెట్టించుకోవచ్చు, లేకపోతే మీ నోట్స్లో స్టార్టింగ్ పేజ్లో రాసుకోవచ్చు, పిన్ చేసుకోవచ్చు, ప్రార్థన చేసుకుంటూ ఉండొచ్చు. దేవుడు మీకు మంచి జ్ఞానం ఇస్తాడు. యేసు నామమున అడిగి పొందుకున్నావు తండ్రి. ఓకే.
ఆ చేతులకు మంచి పనులు చేయుటను నేర్పింతమా? మన చేతులతో మంచితనపు మార్గమందు నడిపింతమా? చిన్న చిన్న పిల్లల చిట్టి చిట్టి చేతులు చిన్నతనపు.